Welcome to R9TV. నేను మీ రవి. ఒకవైపు బీఆర్ఎస్ ఓటమితో విలవిల్లాడుతుంది, ఒకవైపు కాంగ్రెస్ గెలుపుతో ఎంతో ఉత్సాహంతో ఉంది. కానీ ఈ రెండింటి మధ్యలో మాధవరం కృష్ణారావు గారి గెలుపు మాత్రం సంచలనంగా మారింది. 70,000 ఓట్ల మెజారిటీతో గెలుపొందిన ఈయన గురించి క్లుప్తంగా మనం గనక పరిశీలించినట్లయితే 1967 ఫిబ్రవరి 19 కూకట్పల్లిలో జన్మించిన ఈయన మొదటిసారిగా 2014 టీడీపీ నుంచి గెలుపొందారు. అప్పట్లో బీఆర్ఎస్ అభ్యర్థి గొట్టిముక్కల పద్మారావు పైన భారీ మెజార్టీతో గెలిచిన ఈయన అనూహ్యంగా 2015లోనే టీడీపీకి రాజీనామా చేసి మే 2015 మే 31లో బీఆర్ఎస్లో చేరారు. అప్పుడు విలేకరులు అడిగిన ప్రశ్నకి ఎందుకు చేరారు టీడీపీ నుంచి గెలిచి బీఆర్ఎస్లో అంటే, కేవలం కూకట్పల్లి యొక్క నియోజకవర్గం అభివృద్ధి కోసం మాత్రమే బీఆర్ఎస్లో చేరాను అని చెప్పేసి అప్పట్లో సమాధానం ఇచ్చారు. అయితే 2015లో చేసిన ఆయన అభివృద్ధి పనులకు గాను మళ్ళీ 2018లో బీఆర్ఎస్ నుంచి టికెట్లు పొంది బీఆర్ఎస్ నుంచి 2018లో మళ్ళీ గెలిచారు. అయితే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే టీడీపీ నుంచి నందమూరి సుహాసిని గారిని ఇతనికి ఆపోజిట్గా చంద్రబాబు నాయుడు అక్కడ నిలబెట్టారు. స్వయాన నందమూరి తారక రామారావు గారి యొక్క మనవరాలు నందమూరి సుహాసిని కూడా మట్టి కరిపించారు. తర్వాత 2023లో మళ్ళా మాధవరం కృష్ణారావు గారికి బీఆర్ఎస్ నుంచి టికెట్ పొందగా ఈయన చేసిన కృషికి అందుకు తోడు బ్రిడ్జ్లు కానీ అవన్నీ కనిపిస్తూనే ఉంటాయి మనం కూకట్పల్లి అటు సైడ్ వెళ్తే. అయితే ఈయన ఒక గొప్ప విషయం ఏంటంటే ఎన్నికలకు ముందు ఒక నెల నుంచి పాదయాత్ర కూకట్పల్లి నియోజకవర్గం మొత్తం కేపీహెచ్బి కాలనీ ఇవన్నీ కూడా పాదయాత్ర చేశారు. పాదయాత్రలో జనాలకి దగ్గర అవటం ఒకటి, ఫస్ట్ నుంచి అభివృద్ధి సంక్షేమ పథకాలు ఇవన్నీ కూడా జనాలకి చేరడంలో ఈయన ప్రముఖ పాత్ర వహించారు. 2023లో వరుసగా మూడోసారి కూడా ఈయన ఎమ్మెల్యేగా బీఆర్ఎస్ నుంచి గెలిచి ఒక సంచలనం రేపారనే చెప్పుకోవాలి. అయితే ఇక్కడ బండి రమేష్ దీనికి ఆపోజిట్లో నిలబడ్డ అభ్యర్థి కాంగ్రెస్. అయితే బండి రమేష్ కూడా ఒకప్పుడు బీఆర్ఎస్లో అభ్యర్థిగా ఉన్నారు, ఒక ముఖ్య నేతగా ఉన్నారు. ఈ ముఖ్య నేతగా ఉన్న టైంలో ఆయనకి టికెట్ రాలేదు అని చెప్పేసి ఆ నిరుత్సాహంతో తీసుకువెళ్ళి కాంగ్రెస్లో కలిశారు. నెక్స్ట్ బీజేపీకి అక్కడ అంతగా పట్టు లేదు, కానీ జనసేన అభ్యర్థి అప్పటి వరకు బీజేపీ నుంచి టికెట్ కోసం ఆశించిన ప్రేమ్ కుమార్ బీజేపీ నుంచి టికెట్ అక్కడ జనసేన పోటీ చేస్తుంది అని తెలియడంతో రాత్రికి రాత్రి హుటాహుటిన జనసేన కండువా కప్పుకొని జనసేన నుంచి టికెట్ పొందారు. ఈ ప్రేమ్ కుమార్ జనసేన అండ్ కాంగ్రెస్ నుంచి బండి రమేష్ అండ్ మూడు బీఆర్ఎస్ నుంచి మన మాధవరం కృష్ణారావు గారు జరిగిన త్రిముఖ పోరులో కూకట్పల్లిలో 70,000 ఓట్ల మెజారిటీతోటి మళ్ళీ నాకు తిరుగులేదు అని చెప్పేసి బీఆర్ఎస్ నుంచి ఒక వన్ ఆఫ్ the greatest మెజారిటీతో గెలుపొందిన మాధవరం కృష్ణారావు గారికి ఈరోజు మనం చర్చించుకుందాం. ఇలానే ఇంకా మరిన్ని అప్డేట్స్ గురించి మీరు ఫాలో అవ్వాలనుకుంటే ఈ ఛానల్ ఫాలో అవ్వండి. ఇంకా మీకు మంచి మంచి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ ముందు ముందు తీసుకువస్తాను. Shine off. Thank you.